ఏమండి, మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి, మరి సంక్షేమం గురించి చాలా విషయాలు మనం చెప్పుకుంటూ ఉన్నాం. అంటే సంక్షేమము, అభివృద్ధి, ఈ రెండింటి గురించి కూడా మనం అనేక సార్లు చెప్పుకుంటున్నాం కదా. తల్లికి వందనం గురించి చెప్పుకున్నాం, నెల నెలా ఇచ్చే ఎన్టీఆర్ భరోసా గురించి చెప్పుకున్నాం, ఉచిత గ్యాస్ సిలిండర్ కోసం చెప్పుకున్నాం, త్వరలో ఇవ్వబోయే అన్నదాత సుఖీభవ గురించి కూడా మనం చెప్పుకున్నాం. దీనికి తోడు పోలవరం ప్రాజెక్టు, రాష్ట్రానికి రాబోయే పెట్టుబడులు, ఇంకా కొనసాగుతున్న అభివృద్ధి, నిధులు మంజూరు, ఇవన్నీ కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా. కానీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఓ గొప్ప సహాయం ప్రజలకు అందుతుంది. ఇంకా దీనికి ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారే. ఇంకా ముందు వెనక ఎవరూ లేరు ఈ సహాయానికి. ఇతను ఎప్పుడు సీఎంగా ఉన్నా ఈ విషయంలో మట్టుకు మాత్రం దండిగా సొమ్ములిస్తారు, ప్రజలని ఆదుకుంటాడు. అదేంటో చెప్పనా? CM relief fund. మీరు ఒక్కసారి చరిత్రను చూడండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి చూసుకుంటే ఆయన ఎప్పుడు పదవిలో ఉంటే అప్పుడు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి బ్రహ్మాండమైన నిధులు ఇస్తాడు. ఈరోజు ఒక వీడియో చూశాను నేను. గోపాలపురం నియోజకవర్గంలో అండి 406 కుటుంబాలకి 4,36,00,000 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ అతను రిలీజ్ చేశాడు. నిజంగా మరి ఆ గోపాలపురం నియోజకవర్గంలో ప్రజలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మరి అభినందనలతో ముంచేస్తున్నారు. అక్కడ శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు గారు, మరి ఆయన కార్యక్రమాలు కూడా చాలా ఎఫెక్టివ్గా ఉంటాయి. అంటే ఒక శాసనసభ్యుడు ప్రజలకి చేరువవ్వాలి. ముఖ్యమంత్రి ప్రవేశపెట్టినటువంటి అనేక కార్యక్రమాలు, అమలు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకి తీసుకెళ్లాలంటే ఏం చేయాలో అదే చేస్తున్నాడు అక్కడ ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారు. మరి ఆయన ఈరోజు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అత్యధికంగా వచ్చినందుకు గాను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఒక కార్యక్రమాన్ని ఒకటి పెట్టాడు. ఒక అభినందన సభ పెడుతూ అతను మాట్లాడుతూ మధ్యలో మరి చంద్రబాబు నాయుడు గారికి అతను అభినందన ఎలా తెలియజేశాడు చెప్పనా? మోకాళ్ళ మీద కూర్చుని అభినందనలు తెలియజేశాడు. నిజంగా మరి హ్యాట్స్ ఆఫ్ టు వెంకటరాజు గారు. నాకు నిజంగా ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఇంచేతంటే ఓకే, తల్లికి వందనం ఇవన్నీ ఇస్తున్నారు, అవన్నీ పక్కన పెడితే అసలు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఎప్పుడు వస్తుందండి? ఇప్పుడు ఉదాహరణకి నేనే ఉన్నాను, నన్నే చూసుకోండి, ఏదో ఆరోగ్యంగా ఉన్నాను, నాలుగు ముక్కలు చెప్తున్నాను వీడియోస్లో, మీరు చూస్తున్నారు. నాకు ఏదైనా జరగవచ్చు.
ఏదో రోడ్డు ప్రమాదం జరగవచ్చు, లేకపోతే ఏదన్నా అనారోగ్యానికి గురి కావచ్చు, నాకు కానీ నా కుటుంబం ఏదన్నా జరగవచ్చు కదా. విధి వైపరీత్యం, దైవ నిర్ణయం, దాన్ని ఎవరు ఏమీ చేయలేము. కానీ జరగటం గొప్ప కాదు, అక్కడ జరిగిన తర్వాత ఆపద్బాంధవులు ఆదుకోవటం గొప్ప. ఎప్పుడైతే మనకి జరగరాని జరిగిందో, మన దగ్గర ఆ వైద్యం చేయించుకున్న స్తోమత లేదో, ఇంకప్పుడు మన పరిస్థితి ఎంత దయనీయంగా ఉంటుందండి. ఎవరిని అడుగుతామండి? ఎవరిని అడిగితే ఎవరిస్తారు? ఎవరి సమస్యలు వాళ్ళకే, ఎవరి బాధలు వాళ్ళకే. ఇటువంటి ఎన్నో కుటుంబాలు మనం చూసాం గతంలో, గత ప్రభుత్వంలో బోర్డులు చూసాం మనం. పక్కన రోడ్డు లేక, ఆ రోడ్డు బాగోక, ఆ రోడ్డు మీద పొట్ట కోసం మనం బయటికి వెళ్తూ ఉంటే ఏదో ఒక యాక్సిడెంట్ అయిపోయి కాళ్ళు చేయి ఇరిగిపోయి ఇబ్బందులు పడుతూ ఉంటే మరి సీఎం రిలీఫ్ ఫండ్ రాక మరి అక్కడక్కడ అప్పులు చేసి, అప్పు పుడితే, పుట్టకపోతే ఇంకంతే, దేవుడి మీద భారం వేసుకుని కూర్చోటం. మరి అటువంటి పరిస్థితుల్లో అంటే చంద్రబాబు నాయుడు గారిలో ఉన్నటువంటి మానవీయ కోణం, ఆయన కింది స్థాయి నుంచి వచ్చాడు, గోల్డ్ స్పూను మ్యాన్ ఏమీ కాదు అతను, ఒక సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఒక సగటు జీవి కష్టం ఎలా ఉంటుందో అతనికి బాగా తెలుసు. కాబట్టి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది అడిగినోడికి అడిగినట్టుగా రిలీజ్ చేసుకుంటూ పోతూ ఉన్నారు. ఈ రోజున గోపాల్పురంలో మరి మద్దిపాటి వెంకటరాజు పెట్టినటువంటి కార్యక్రమానికి విశేష స్పందన వచ్చింది. ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారంటే చాలా గొప్పగా, ఆయన కీర్తి గురించి గొప్పగా మాట్లాడారు. వెంకటరాజు గారు కూడా మరి చాలా చక్కగా, చాలా చక్కగా ఆ ప్రోగ్రాన్ని డిజైన్ చేసుకున్నారు అతను. నిజంగా మరి ఈ అంటే ఇప్పుడు దాకా అనేక కార్యక్రమాలు చెప్పాం. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కోసం నేను చూశాను, 1 ఇయర్ నుంచి చూస్తే ఇవాళ గోపాలపురం అయింది. మొన్నే పాలకొల్లులో మా బంధువు అతను పాపం బోను క్యాన్సర్ ఏదో సమ్ వచ్చింది అతనికి. మరి అక్కడ రామనాయుడు గారు మంత్రి గారికి చెప్పాం, ఆయన కూడా వెంటనే స్పందించి సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించి ప్రజెంట్ హైదరాబాద్లో ఒక హాస్పిటల్ అతను చికిత్స తీసుకుంటున్నాడు, బాగుంది, హెల్తీగా ఉన్నాడు. అలాగే మన రామచంద్రపురం కాన్స్టిట్యున్సీలో కూడా మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు కొన్ని లక్షల రూపాయల చెక్కులు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అందించడం జరిగింది. అక్కడక్కడ కాదు, మన ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు గారు, ఇలాగా ఎక్కడ పడితే అక్కడ ప్రతి చోట కూడా మరి ఎవరికి అనుకోకుండా విధి వక్రీకరించినా సరే నేనున్నాను అని ఆపద్ బాంధవులాగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ పంపటం అనేది మనం చాలా గర్వించదగిన విషయం. ఇది గర్వించాలి. ఆంధ్రప్రదేశ్కి ఇంత మంచి ముఖ్యమంత్రి ఉన్నాడు, మన ఇంటికి మనకి ఏదైనా ఆపద జరిగితే ఆదుకుని ఒక ఆపద్ బాంధవుడు మనకున్నాడని మనం గర్వపడే ముఖ్యమంత్రి మన రాష్ట్రంలో ఉన్నాడు. Thank you.